హిందూ సాంప్రదాయంలో ముఖ్యమైనటువంటి పండగలలో ఆంజనేయ స్వామి వారు ఒకరు. ఆంజనేయ స్వామిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి మే ఇరవై రెండు గురువారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. హనుమాన్ జయంతి గురువారం రోజున రావటంతో మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. మే ఇరవై రెండు హనుమాన్ జయంతి సందర్భంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. హనుమాన్ అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ సందర్భంగా హనుమాన్ జయంతి ప్రాముఖ్యత, పూజా విధానాలు, పాటించాల్సిన నియమాలని గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రోజున హనుమాన్ భక్తులు రోజంతా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠనం, రామనామ జపం చేస్తారు. హనుమాన్ జయంతి రోజున హనుమంతుడితో పాటు సీతారాములను కూడా పూజించటం ఆచారం. ఈ పవిత్రమైన రోజున ఎలా పూజలు చేయాలో తెలుసుకుందాం. ఈ రోజున హనుమంతుడితో పాటుగా సీతారాములను కూడా పూజించాలి. ఆ రోజు మే ఇరవై రెండు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించాలి. హనుమాన్ జయంతి రోజున జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో హనుమాన్ ఆలయాన్ని దర్శించుకుని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా హనుమంతుని ఆలయాల్లో ఆకు పూజ చేయించటం, హనుమాన్ కళ్యాణం జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే గృహంలో పూజ చేసే భక్తులు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను కానీ లేదా ఫోటోను కానీ ఎర్రటి సింధూరం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. హనుమంతుడికి సింధూరాన్ని, ఎర్రటి పువ్వులను, తులసి దళాలను సమర్పిస్తే మంచిది. హనుమంతుడికి హనుమాన్ జయంతి రోజున తమలపాకుల దండ, వడమాల సమర్పిస్తే మంచిది. సింధూరంతో, తమలపాకులతో హనుమంతుడికి అష్టోత్తరం చదివి పూజలు చేయాలి. హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చేస్తే విశేషంగా ఫలితాలు పొందవచ్చు అని పండితులు చెప్తున్నారు. హనుమంతుడికి హారతి ఇచ్చి నైవేద్యానికి బూరెలు, అప్పాలు, దానిమ్మ పండ్లు, శనగలు, బూందీ లడ్డు, అప్పాలు వంటివి సమర్పించుకోవచ్చు. అందరికీ ప్రసాదాన్ని పంచాలి. పూజా సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రనామం, హనుమాన్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవటం మంచిది. ఇంకా అరగొండ, పొన్నూరు, కాసాపురం, గండి క్షేత్రం వంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఇదే రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకములు దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకం. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి అనటంలో ఎటువంటి సందేహము అక్కర్లేదు. ఆంజనేయునికి తమలపాకుల పూజ చేయటానికి ఒక కారణం ఉంది. అదేంటి అంటే, ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముణ్ణి, స్వామి ఏమిటది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయ్యింది అని అడిగాడు. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ, కదలీవనం అంటే అరటి తోటల్లోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామివారు రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించటం వలన మనకు కూడా శాంతి, సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించటం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజున వీటితో ఆంజనేయ స్వామివారికి అభిషేకం చేస్తే కోటి రేట్ల పుణ్యం వస్తుంది. ఆవు పాలతో సర్వ సౌభాగ్యాలు, ఆవు పెరుగుతో కీర్తి మరియు ఆరోగ్య ప్రాప్తి, ఆవు నెయ్యి ఐశ్వర్యం, తేనె తేజస్సు వృద్ధి, పంచదార దుఃఖాలు నశిస్తాయి, చెరుకు రసం ధనం వృద్ధి చెందుతుంది, కొబ్బరి నీళ్లతో సర్వసంపదలు వృద్ధి చెందుతాయి, విభూదితో సర్వపాపాలు నశిస్తాయి, పుష్పోదకం భూలాభాన్ని కలిగింపజేస్తుంది, చెరుకు రసం ధనం వృద్ధి చెందుతుంది, కొబ్బరి నీళ్లతో సర్వసంపదలు వృద్ధి చెందుతాయి, విభూదితో సర్వ పాపాలు నశిస్తాయి, పుష్పోదకం భూలాభాన్ని కలిగింపజేస్తుంది, బిల్వ జలాభిషేకం భోగభాగ్యాలు లభిస్తాయి, రుద్రాక్షోదకంతో ఐశ్వర్యం, సువర్ణోదకంతో దారిద్ర్యాన్ని పోగొడుతుంది, అన్నంతో అభిషేకంతో సుఖం కలిగి ఆయుష్ పెరుగుతుంది, గరిక నీటితో పోగొట్టుకున్న ధన కనక వస్తు వాహనాదులను తిరిగి పొందగలుగుతారు.
ద్రాక్షరసంతో జయం కలుగుతుంది. కస్తూరి జలాన్ని అభిషేకం చేస్తే చక్రవర్తి తత్వాన్ని ప్రసాదిస్తుంది. నవరత్న జలాభిషేకం ధనధాన్య, పుత్ర సంతానం, పశు సంపద లభింపజేస్తుంది. మామిడి పండ్ల రసంతో చర్మ వ్యాధులు నశిస్తాయి. పసుపు నీటితో సకల శుభాలు సౌభాగ్యదాయకం. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యు నివారణ. సింధూరంతో అభిషేకంతో శని దోష పరిహారం. ఆంజనేయ స్వామి సింధూరాన్ని పెట్టుకుంటే కలిగే లాభాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరింట్లో అయితే నిత్యం కలహాలు జరుగుతుంటాయో అటువంటి వారు ప్రతిరోజు సింధూర ధారణ చేపడితే అన్ని రకాల దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. ఎవరింట్లో అయితే భీతి, భయం వెంటాడుతుంటాయో అటువంటి వారు సింధూరాన్ని పెట్టుకుంటే భయం తొలగిపోతుంది. ఎవరింట్లో అయితే భయం వెంటాడుతూ ఉంటాయో అటువంటి వారు సింధూరాన్ని పెట్టుకుంటే భయం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎవరింట్లో అయితే భార్యాభర్తలు, పిల్లల మధ్య సఖ్యత ఉండదో అటువంటి వారు సింధూరాన్ని పెట్టుకుంటే సుఖం, సంతోషం, ప్రశాంతత లభిస్తుంది. చిన్న పిల్లలకు బాలగ్రహ దోషాలు ఉంటే ఆ పిల్లలకు సింధూరాన్ని పెడితే భయం, భీతి, రోగబాధలు ఏమీ దరిచేరవు, ఆరోగ్యవంతులుగా ఉంటారు. వివాహమైనటువంటి కొత్త దంపతులు ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని పెట్టుకుంటూ ఉంటే వారికి పిల్లలు కలుగుతారు. విద్యార్థులు, విద్యార్థినులు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అంగారాన్ని పెట్టుకుంటే పరీక్షా సమయంలో చదివిన విషయాలన్నింటినీ మర్చిపోకుండా ఉంటారు. లో బీపీ ఉన్నవారు, రక్తహీనత సమస్యతో బాధపడేవారు ఆంజనేయ స్వామి తీర్థాన్ని సేవించి సింధూరాన్ని నుదుటికి పెట్టుకుంటే ఆరోగ్య భాగ్యం సిద్ధిస్తుంది. గ్రహ బాధలు ఉన్నవారు ప్రతిరోజు సింధూరాన్ని పెట్టుకుంటే గ్రహాల బాధ తొలగిపోతుంది. ఇంట్లో ఆంజనేయ స్వామికి గంధాన్ని పూయదలచిన వారు దేవుని చిత్రాన్ని దక్షిణం వైపు ఉంచి కొద్దిగా గంధాన్ని స్వామి కిరీటానికి పెట్టాలి. తరువాత అంతా గంధం పూసుకుంటూ వచ్చి చివరగా గంధాన్ని పాదం వద్ద పెట్టి పూజిస్తే తలచినవన్నీ నెరవేరుతాయి. ఆంజనేయ స్వామికి సింధూరాన్ని పెట్టి తరువాత దానిని పాలల్లో లేదా నీటిలో కలిపి తాగుతూ ఉంటే దేహం వజ్రకాయం అవుతుంది. హిందూ మతంలో హనుమంతుడిని చిరంజీవిగా కొలుస్తారు. ఎనిమిది మంది అమరుల్లో ఒకరిని అంటారు. ఇప్పటికీ కూడా ఆంజనేయ స్వామి భూమిపై ఉన్నారని నమ్ముతారు. హనుమాన్ జయంతి నాడు హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే హనుమంతుడి యొక్క ఆశీర్వాదాలు పొందవచ్చు, కష్టాల నుంచి బయటపడవచ్చు. హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వలన దుష్ట శక్తులు తొలగిపోతాయి, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. మీకు ఈ వీడియో గనక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.